ఆ చిదంబరనాథన్ నిన్ను మీట్ అయ్యాడా తమ్ముడు?
చెప్తుంది అదే జీ.
రౌండ్స్ లోనే ఉంటాడేమో. తర్వాత
ఒకరోజు ధైర్యంగా లోపల స్టే చేయి, ఆ సాకుతో ఈజీగా అమ్మేయచ్చని ఐదు లక్షలు అడ్వాన్స్ ఇచ్చాడు. ఈ టైప్లోనే ఒక కక్కుర్తైన రియాక్షన్ ఇచ్చి లోపలికి వచ్చి లాక్ అయిపోయా. వచ్చినప్పుడు మూడు తలుపులు తెరుచున్నాయి. ఎంటర్ the dragon. Return జర్నీలో తలుపులన్నీ లాక్ అయిపోయాయి. మీతో చెప్పడానికి ఏముంది, ఒకటికి పోయి ఒకటిన్నర రోజు అవుతుంది.
చెప్పుకో.
ఫుల్ లాక్, జామును జామ్ అయిపోయింది జీ. ఇప్పుడు మీరు వచ్చేసరిగా దెయ్యాలు తరిమే గ్రూపేగా. మీరెందుకు జామ్ అయిపోయారు? మీ జామర్స్ని ఓపెన్ చేయండి, తరిమేయండి, అర్జెంట్గా తరిమేయండి, పిల్లలు వెయిటింగ్ జీ. కానీ ఒకటి, అనుక్షణం అలర్ట్గా ఉండాలి. ఏడెనిమిది వందల ఏళ్ల నాటి దెయ్యాలు, కేర్ఫుల్.
యో, దెయ్యాలు భూతాలు అంటున్నావు, ఇక్కడ మొత్తం ఎన్ని దెయ్యాలు ఉన్నాయి?
పదమూడు దెయ్యాలు.
ఏంట్రా కథలు చెప్తున్నావు? జనమేమో వాడిని స్వామి అన్నారు, ఏసీ వాడిని ఫ్రాడ్ అన్నాడు, ఇప్పుడు మీరేమో దయ్యం అంటున్నారు. ఐదు వందల కోట్ల రూపాయలు రా. ఎలరా దయ్యం దగ్గర నుంచి రాపెట్టేది? ఏమైందిరా? అయ్యో,
ఇది నాకు వదిలేయండి, మన వాళ్ళు ఏదో చూసి భయపడ్డారంతే.
వాటిలో డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయండి. రెండు రోజుల్లో మంత్రి గారికి.
టెన్షన్ ఆండా. ఆ దర్వన వేదాన్ని వడిగట్టి మొత్తం తాగిన వాణ్ణి నా బాతకరాన్. నెక్స్ట్ టైం మీకు అనిపిస్తే అది డబ్బుతోనే. కష్టపడి సంపాదించిన డబ్బు ఎక్కడికి పోదు.
అయితే పూర్తిగా సంక్రాంతిపోద్ది.
మీరు రిలాక్స్ అవ్వండి.
ముందెళ్ళు లైన్లోకి రండి జీ.
ఏం లేదు,
ఏమీ లేదు,
ఏమీ లేదట. అబ్బా,
అబ్బా అమ్మా, అందరూ ఒక పది అడుగులు దూరంగా నించోండి. దెయ్యాలన్నీ ఇప్పుడు నా మీద ఎక్కేసా.
అవి దెయ్యాలు కాదు క్యాషు, మేమే భయమేసి నీ మీద ఎక్కేశావు.
అరచి దరిద్రులారా, దిగండి. దెయ్యాలే ఊరికే ఉన్నాయి, మీరేంటే? అమ్మా,
భయపడద్దు. భయపడితే భయంగా ఉంటుంది, భయపడకపోతే భయంగా ఉంటుంది.
ఏంటి క్యాషు ఏదేదో వాగుతున్నావు? ఇప్పుడే నిజంగా భయం వేస్తుంది. త్వరగా లైట్ లైట్ లైట్.
లైట్ ఆఫ్ చేయి, లైట్ ఆఫ్ చేయి, ఆఫ్ చేయరా కాశు, ఆఫ్ చేయి. లైటే వద్దు, చీకట్లోనే సుఖంగా ఉంది, అదే సేఫ్టీ. అయ్యో నా బ్యాగు, నా డబ్బు.
యో, ఎవరది?
వాళ్ళ చీఫ్, అదే వాళ్ళందరి హెడ్.
హెడ్డే లేదు, ఈ హెడ్డేంట్రా? మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు సార్?
ఈ భూలోకము విడిచి పరలోకమునకు వెళ్ళుటకు మాకు కొన్ని అడ్డంకులున్నవి. వాటిని తప్పించి నీవే మమ్ములను పంపవలెను.
ఏం చెప్తున్నారో మీకు అర్థమవుతుందా జీ? తీరని కోరికలతో భూమి మీద తిరుగుతున్న ఆత్మల్ని మంత్రం వేసి స్ట్రైట్గా వెలుగులోకి పంపిస్తాన్నారుగా, అదే మంత్రం వేసి వీళ్ళని పంపించమంటున్నారు జీ.
మేము వెలుగులోకి పంపిస్తామని మీకెవరు చెప్పారు సార్?
మీరే డప్పు కొట్టుకున్నారుగా.
ఈ బిజినెస్లో మేమెందుకు టాప్లో ఉన్నామంటే ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, మా కుటుంబంలో ఉన్న మేము ఐదుగురం రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళమే. దీనికి ముందు చరిత్రలో మన గ్లాడియేటర్ సారీ అలెగ్జాండర్ కుటుంబంలో అలా ఉండేవారు. ఆ తర్వాత యాక్చువల్లీ మన శ్రీ కృష్ణదేవరాయల ఫ్యామిలీలో అలా ఉండేవారు. ఆ తర్వాత ప్రపంచంలోనే మా ఫ్యామిలీలో అందరూ అలా పుట్టామంటే అదృష్టంగా భావిస్తున్నాము. ప్రజెంట్ ఏం చేస్తున్నామంటే ఒకే చోట వెయ్యి ఆత్మల్ని తెప్పించి వాటికి శాంతి చేసి వెలుగులోకి పంపించే గిన్నెస్ రికార్డ్ స్థాపిస్తున్నాం. దాని గురించి పేపర్లో యాడ్స్ కూడా చూసుంటారు, పోస్టులని పని అంటించున్నారు. మిస్ అయ్యే ఛాన్సే లేదు.
లోపలికి వచ్చాను జీ, దెయ్యాలని కుమ్మక్కై పేపర్నే బ్యాన్ చూశాయి. అలా స్లో మోషన్లో నన్ను చూశాయి. వెంటనే ఆల్ డోర్స్ క్లోజ్. త్వరగా వెలుగులోకి పంపించండి జీ, పారిపోదాం.
క్వార్టర్ పేజీ అడిచి ఫుల్ ఫ్యామిలీకి ఎసరు పెట్టాడే. అడ్వర్టైజ్మెంట్లు ఆత్మలను కూడా అట్రాక్ట్ చేస్తాయా? అయ్యా అయ్యా, మీరు అనుకుంటున్నట్టు ఆత్మలాడించే శక్తులేవి మాకు లేవయ్యా. కయ్యానికే వెళ్ళాం, ఇక మేం దెయ్యాల జోలికే వెళ్తాం. అంతెందుకు, అదుగో నా తల్లి. పేర్లో భూతం ఉందని పోలింగ్ బూతు, పాల బూతు, టెలిఫోన్ బూతు కూడా వెళ్ళడం మానేసింది. కోటి విద్యలు కూటి కొరకే అంటారుగా, అందుకే దెయ్యాలు భూతాలని నాటకం ఆడాం. మమ్మల్ని వదిలేయండి అయ్యా.
అయితే దిగులుతో మనసు విరిగిపోయి గతించిన వారి ఆత్మల కుశలము తెలుసుకొనుటకు ఆశపడు అమాయకులను మోసగించి వ్యాపారము చేయుచున్నావా?
ఇదిగో క్యాష్, నిజం చెప్తే నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు. మన కస్టమర్లను డీల్ చేసినట్టుగానే కవర్ చేయి.
ఇప్పుడేంటి బాస్కి వెలుగులోకి వెళ్ళడానికి ప్రాబ్లం, మేం పంపించాలి.
అంతే జీ.
పంపించేద్దాం, ఐదు నిమిషాల పని. బిజినెస్ క్లాస్లో విఐపీలా పంపిద్దాం. నాది పూచి. మరి నాన్న టికెట్ను బుక్ చేసావా నేను చేయమంటావా?
చిన్న పనులు అంటే నాకు చిరాకు, నువ్వే కానిచ్చే.
బుక్ చేస్తా, నేను పంపిస్తాను.
ఆ, ఆ, బాస్, ఒక సూపర్ ఐడియా. ఆ, నేనేం చేస్తానంటే తిన్నగా ఇంటికి వెళ్ళి చల్లటి తులసి నీళ్ళలో స్నానం చేసి తడి బట్టలతో ఏమి తినకుండా ప్రత్యేకమైన సమయంలో ప్రతీకార దేవి ముందు చతుర్ముఖ సర్వేశ్వర సహస్రనామ మంత్రం వెయ్యినొక్క శ్లోకాలు వెయ్యినొక్క సార్లు జపించానంటే మీరు ఈ లోకం నుంచి ఏ లోకానికైనా వెళ్ళిపోవచ్చు. ఆ, ఎవరికి ఇంకో జన్మ అక్కర్లేదుగా. ఆ, మీరు త్వరగా తెరిచారంటే అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అమ్మా నాన్న, సార్ ఇప్పుడు తలుపు తెరుస్తారు, త్వరగా వచ్చేయండి, బ్యాగ్ మర్చిపోదు.
నీవు ఆడిన మాట తప్పవన్న నమ్మకమేమిటి?
తల్లి పాలతో పాటు నిజాయితీ పాలు పట్టింది నా తల్లి. నమ్మండి బాస్.
నమ్మకము మీద నాకు నమ్మకము లేదు. కాబోవు కార్యము నాలుగు గోడల మధ్య మూడు దినములలో రాబోవు నవకాళికా పౌర్ణమి నాడు జరగవలెను. మా అడ్డంకులు తొలగించుటకు నీకు ఎట్టి అడ్డంకులు రాకుండా నేను చూసుకొనెదను. స్వర్గలోక ద్వారము మాకు తెరవబడు సమయమున మీకు ఈ కోట ద్వారము తెరవబడును. నీ ద్వారా పరలోకమునకు చేరవలసినది మేము. మా ద్వారా నిన్ను పరలోకమునకు పంపు అవసరము కలిగించకు.